Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మనం ఒక మంచి నూట అరవై ఐదు గజాల west facing plot, Mahabubnagar I T tower, Amar Raja I man electronic manufacturing cluster ఏదైతే ఉందో దాని ఆపోజిట్లోనే మనం ఉన్నాం. ఇప్పుడు యాక్చువల్గా చెప్పాలంటే మీకు కనబడుతున్నది మొత్తం కూడా హైవే అనమాట. మీరు అబ్జర్వ్ చేయొచ్చు క్లియర్గా, ఫోర్ లైన్స్ బెంగళూరు హైవే. ఇక్కడి నుంచి జస్ట్ ఒక ఐదు కిలోమీటర్లు వెళ్తే జడ్చర్ల వస్తుంది, ఎనిమిది కిలోమీటర్లు వెళ్తే పోలేపల్లి ఎస్ఈజెడ్ వస్తుంది. జస్ట్ ఎగ్జాక్ట్గా ఈ ఏదైతే ఫ్లైఓవర్ మనం కనబడుతుందో ఫ్లైఓవర్ అవతల సైడే మనకు తెలంగాణ టీఐ టీఐఎస్ఎస్సి సెజ్జుకు సంబంధించిన ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ క్లస్టర్ ఉంది. అందులో అన్నీ కూడా IT companies, మన ఎలక్ట్రానిక్స్ వస్తువులు తయారు చేసే కంపెనీస్ అక్కడ పెట్టుకోవచ్చు. ఆల్రెడీ అమర్ రాజా కంపెనీ వచ్చేసింది, కొన్ని స్టార్టప్ కంపెనీస్ కూడా స్టార్ట్ అయిపోయాయి. సో ఇక్కడ మన పక్కనే డిటీసీపీ లేఅవుట్ కూడా వేస్తున్నారు, మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ మనకు పదమూడు నుంచి పద్నాలుగు వేలు గజం మధ్యలో పెట్టి అమ్ముతున్నారు ఇక్కడ ప్లాట్స్. ఎందుకంటే హైవే ఫేసింగ్ మీద ఉంది కాబట్టి. ఇక్కడ నుంచి మనకు ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోవాలన్నా కానీ వన్ అవర్లో అయితే వెళ్ళిపోవచ్చు. మహబూబ్ నగర్ టౌన్ కూడా ఇక్కడ నుంచి జస్ట్ ఒక ఫైవ్ మినిట్సే. సో మనం ఏదైతే అబ్జర్వ్ చేస్తున్నామో ఇది మొత్తం కూడా మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. ఇది మొత్తం కూడా వెంచర్ అనమాట. ఇదంతా కూడా జీపీ లేఅవుట్. కాకపోతే ఈ డిటీసీపీ లేఅవుట్ ఇక్కడ ఏదైతే డిటీసీపీ రోడ్ ఎండ్ అయిందో ఈ రోడ్డు ఎండ్ అయిన పక్కనే మనకి ఇక్కడ ఇరవై ఐదు ఫీట్లు అయితే టచ్ అవుతుంది. మనది ఇరవై ఐదు ఫీట్ల రోడ్ అనమాట. అది డిటీసీపీ ముప్పై మూడు ఫీట్ల రోడ్డు. అయితే ఆ రోడ్డు దీనికి కనెక్షన్ అయింది. హైవే మీద నుంచి డైరెక్ట్ అయితే మన ప్లాట్లోకి వచ్చేయచ్చు. మనం ఒకసారి ప్లాట్ కూడా చూద్దాం. సో మీరు ఏదైతే అబ్జర్వ్ చేస్తున్నారో ఇక్కడ ఒక స్టోన్ మీరు అబ్జర్వ్ చేయండి. ఈ స్టోన్ దగ్గర నుంచి ఆ బ్యాక్ సైడ్ ఒక స్టోన్ అబ్జర్వ్ చేయొచ్చు, ఆడ ఒక స్టోన్ అబ్జర్వ్ చేయొచ్చు. సో సేమ్ ఈ ఈ కార్నర్లో ఒక స్టోన్ ఉంది. సో ఇది మొత్తం కూడా ముప్పై మూడు నలభై ఐదు సైజులో నూట అరవై ఐదు గజాల ప్లాట్ అనమాట. అతి తక్కువ బడ్జెట్లో వస్తుంది. ఈ అమర్ రాజా కంపెనీ కూడా ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. పదివేల మంది ఎంప్లాయీస్ అనమాట. మీరు ఊహించుకోండి ఇక్కడ మొత్తం కూడా ఇండ్లు అయిపోతే పరిస్థితి అయితే ఎలా ఉంటుందో. సో ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే నాకు కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.